హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు బంకంటి కూర ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది చాలా మంది బంకంటి కూర, కొంతమంది బంకొంటి కూర అంటూ ఉంటారనమాట. ఈ బంకంటి కూర తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మలబద్ధక సమస్యలు, జీర్ణ సమస్యలు ఉన్నవారికి ఈ బంకంటి కూర చాలా సహాయపడుతుందనమాట. ఇది చాలా వరకు తెలియదు, చాలా మందికి తెలియదు అనమాట. ఇది వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తుంది. ఈ ఆకు అనేది చాలా వరకు దొరకదు. ఊర్లలో మాత్రం ఈ ఆకు చాలా మందికి తెలుసు. సిటీలో మాత్రం ఇది బంకంటి కూర ఉందని కూడా తెలియదు అనమాట. ముందుగా ఈ బంకంటి కూరని ఆకులాకులుగా తీసిన తర్వాత బాగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఆకు అనేది మందంగా ఉంటుంది కొంచెము, అలా ఉండడం వల్ల పెద్దగా అనిపిస్తుంది. అందువలన మనం కావలసినంత చిన్న చిన్న సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ముందుగా గ్యాస్ పై ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆకుకూరకి ఆయిల్ ఎక్కువ ఉండాలి. కావాల్సినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి మనం మినపప్పు వేసుకుంటున్నాము. మినపప్పు వేయడం వల్ల ఆకుకూర మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ మినపప్పు వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటమన్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీ వస్తుందన్నమాట. కొంతమంది ఆనియన్స్ వేయకుండా డైరెక్ట్ కూడా వేసేస్తుంటారు, కానీ ఆకుకూరల్లో ఆనియన్స్ ఉండడం చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ లోకి డైరెక్ట్ దంచిన వెల్లుల్లి మాత్రం వేసుకోవాలన్నమాట. కొంతమంది అల్లం పేస్ట్ వేస్తుంటారు, అలా కాకుండా ఫ్రెష్ గా వెల్లుల్లి దంచుకున్నది వేసుకుంటే ఆకుకూర మంచి టేస్ట్ గా వస్తుందన్నమాట. ఇలా వెల్లుల్లి వేసిన తర్వాత కలిపి కొద్దిసేపు అలా పెట్టేస్తే ఆనియన్స్ అనేది కొంచెం కలర్ లోకి వస్తాయి. వచ్చాక అప్పుడు మనం పసుపు వేసుకోవాలి. దీంట్లోకి పసుపు వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత చూడండి కొంచెం కలర్ మారుతుంది ఆనియన్స్. ఆనియన్స్ ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఈ ఆకుని వేసేసుకోవాలన్నమాట. ఆకు వేసేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత అలా మూత పెట్టి కొద్దిసేపు అలా మగ్గనివ్వాలన్నమాట. చూడండి ఆకు మొత్తం అలా దగ్గరికి అయిపోయి కొంచెం వాటర్ వాటర్ లాగా అనిపిస్తుంది కదా. ఈ ఆకుని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు అలా ఉంచాలన్నమాట. ఈ కర్రీ వండేటప్పుడు గ్యాస్ అనేది ఫ్లేమ్ అనేది సిమ్ లో పెట్టి వండుకోవాలి, లేకపోతే అడుగంటుతుందన్నమాట. చూడండి ఆకంతా బాగా మగ్గింది. మగ్గిన తర్వాత మనకు కావలసినంత కారం, కావలసినంత ఉప్పు వేసుకోవాలి. ఇది చాలా తొందరగా అవుతుందండి. ఈ ఆకు అనేది తొందరగా మగ్గుతుంది. ఎక్కువసేపు అనేది ఉంచాల్సిన అవసరం లేదు. మనం ఆనియన్స్ మగ్గగానే ఈ ఆకు వేసిన తర్వాత కొద్దిసేపట్లోనే అయిపోతుంది. చూడండి కర్రీ అనేది మొత్తం ఉడికి ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా వచ్చినప్పుడు కర్రీ అయిపోయినట్టే. ఇంకా అప్పుడు మనం ధనియాల పొడి కొంచెం వేసేసుకొని బాగా కలుపుకొని దించేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో అసలుకి కర్రీ. చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఆకు తినడం వల్ల చాలా మంచిది. అసలు ఈ జనరేషన్ వాళ్ళకి ఈ ఆకు గురించి తెలియదు, కానీ ఇది మనం వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ కర్రీ వేసుకొని కలుపుకొని తింటుంటే అచ్చం పులిహోర తిన్నలాగా అనిపిస్తుందండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. Thank you for watching.